క్రెడిట్ కార్డు వాడే వాళ్ళకి జూలై 1 నుంచి కొత్త రూల్స్ ప్రారంభమవుతున్నాయి. క్రెడిట్ కార్డు వాడే వాళ్ళకి ఇదొక సూచన. ఈ వీడియో చివరి వరకు చూడండి. ప్రభుత్వానికి సంబంధించిన లావాదేవీలపై ఎస్బీఐ క్రెడిట్ కార్డు రివార్డు పాయింట్లు రావు. ఐసిఐసిఐ క్రెడిట్ కార్డు రీప్లేస్మెంట్ ఛార్జీలు 200కు పెంపు. Cheque, cash pick please, slip request, out station cheque processing, duplicate స్టేట్మెంట్లపై ICICI ఛార్జీలు తొలగించింది. థర్డ్ పార్టీ పేమెంట్స్ యాప్స్పై నుంచి రేంజ్ నుంచి చేసే రెంట్ పేమెంట్స్ హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డులపై 1% ఛార్జీలు వసూలు ఆగస్టు నుంచి అమలు. Thank you. Credit card వాడే వాళ్ళకి జూలై 1 నుంచి కొత్త రూల్స్ ప్రారంభమైనవి. ప్రభుత్వానికి సంబంధించిన లావాదేవీలపై ఎస్బీఐ క్రెడిట్ కార్డు రివార్డ్ పాయింట్లు రావు. ఐసిఐసిఐ క్రెడిట్ కార్డు రీప్లేస్మెంట్ ఛార్జీలు 200కు పెంపు. Cheque, cash pick please, slip request, out slip request, out station cheque processing, duplicate స్టేట్మెంట్పై ICICI ఛార్జీలు తొలగించింది. థర్డ్ పార్టీ పేమెంట్స్ యాప్స్ నుంచి చేసే రెంట్ పేమెంట్స్ హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డులపై 1% ఛార్జీలు వసూలు ఆగస్టు నుంచి అమలు.
Payments HDFC credit
third party payments apps నుండి చేసే రెంట్ పేమెంట్స్ హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డులపై 1% ఛార్జీ వసూలు ఆగస్టు నుంచి అమలు.
ఆగస్టు నుంచి ఈ రూల్స్ వర్తిస్తుంటాయి.
thank క్రెడిట్ కార్డ్ వాడే వాళ్ళకి సూచన. Thank you.